Hello subscribers, welcome back to my YouTube channel. ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అది టమాటా పికల్. టూ మంత్స్ వరకు కూడా పాడవకుండా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. So let's get this video started.
First
అయితే టొమాటోస్ని నీట్గా వాష్ చేసేసుకొని దాన్ని తుడుచుకొని డ్రై చేసేసుకోండి. అసలు వెట్ అనేది ఉండకూడదు. సో నీట్గా డ్రై చేసేసుకున్నాక కొంచెం మరీ ఎక్కువ కాయలు లాంటివి కాకుండా, మరీ ఎక్కువ పండిపోయినట్టు కాకుండా మీడియం సైజులో ఉండే టమాటాస్ని చూస్ చేసుకోండి. సో that మీకు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది.
దీన్ని మీరు
కట్ చేసుకున్నప్పుడు మరీ ఎక్కువ పెద్ద సైజెస్ కాకుండా కొంచెం చిన్న పీసెస్ కానీ కట్ చేసేసుకోండి. సో that మనకి దీన్ని నెక్స్ట్ మిక్సీ చేయకుండా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు పెద్ద పీసెస్ కట్ చేసుకున్నారనుకోండి, మనకి మళ్ళీ మిక్సీ చేయడం పడుతుంది. సో చిన్న మీకు పాసిబుల్ అయినంత చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోండి. సో టమాటోస్ని చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాక ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. Two to three spoons oil add చేసుకొని, నేను ఇక్కడ తీసుకుంది one K G of tomatoes. So ఇప్పుడు అవన్నిటిని ఇందులో కడాయిలో యాడ్ చేసుకొని and one big lemon size అంత చింతపండుని కూడా దీనిలో యాడ్ చేసేసుకోండి. ఇది నీట్గా ఉండాలి, చింతపండులోని పిక్కలు ఆ తొక్కలు ఏం లేకుండా నీట్గా ఉండే చింతపండుని కూడా దీనిలో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి కాసేపు అలాగా మరగనివ్వండి. సో మధ్య మధ్యలో తీసుకుంటా ఇలాగ మీరు కొంచెం మిక్స్ చేస్తూ ఉండండి. సో బాగా చూసారా, కన్సిస్టెన్సీ అంతా దానికి దగ్గరగా వచ్చేంత వరకు మనం చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇంకా మిక్సీ అయితే చేసుకోక్కర్లేదు, చాలా దగ్గరికి అయిపోయింది. మీకు ఇంకా టమాటా పీసెస్లా కనిపిస్తే ఈ మూమెంట్లో మీరు మిక్సీ చేసుకోవచ్చు, లేదు అంటే పొటాటో మ్యాష్ అయినా మ్యాష్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను చిన్న గ్లాస్ తీసుకున్నాను చూసారా, అందులో హాఫ్ గ్లాస్ ఆఫ్ కారం యాడ్ చేసుకున్నాను. హాఫ్ కన్నా ఇంకా కొంచెం తక్కువ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకా అందులోనే పావు గ్లాసు మెంతి పొడి యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఆవ పిండి కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక అన్నిటినీ మిక్స్ అయ్యేలాగా బాగా ఒకసారి కలిపేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తాలింపుకి మీరు ఎట్ ఏ టైం అంతా పెట్టేసుకోవచ్చు, లేదంటే దాన్ని మీరు అంతా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం కొంచెం తాలింపు యాడ్ చేసుకోవచ్చు. నేను అంతటికి ఒకేసారి యాడ్ చేస్తున్నాను కాబట్టి తాలింపు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది.
తాలింపులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం హింగ్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా ఇదైన తర్వాత ఈ పికల్ లోపలికి మనం మిక్స్ చేసుకోవాలి. సో ఆయిల్ అనేది అయితే దీనికి కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో స్టార్టింగ్ ఎక్కువ కనిపిస్తుంది కానీ ఒక వన్ టూ అవర్స్ తర్వాత ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఆయిల్ వేసుకోవడం వల్ల పిక్కలు పాడవడమే కాకుండా కలర్ కూడా మనకి చేంజ్ అవ్వకుండా సేమ్ ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకున్నామో అదే కలర్లో ఉంటుంది. లేదంటే కొంచెం కొన్ని డేస్ అయిన తర్వాత బ్లాక్ కలర్లో చేంజ్ అయిపోద్ది. ఇలాంటి జాడీ కానీ లేదంటే గ్లాస్ కంటైనర్ ఏమైనా ఉంటే దానిలోకి మీరు తీసుకొని స్టోర్ చేసేసుకోండి. నేను ఎప్పుడూ చేయట్లేదు, వన్ టూ అవర్స్ అలానే లిడ్ పెట్టేసి ఉంచేసాక తర్వాత సాల్ట్, కారం యాడ్ చేసుకునేటప్పుడు మీకు ఇంకా ఎక్కువ తక్కువ ఏమైనా అనిపిస్తే మీరు తాలింపు యాడ్ చేయకముందే యాడ్ చేసేసుకో.
అందులోకి తీసేసుకోండి. అంతే అండి, పిక్కలు అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you for watching.